బాబాయ్, 2024లో ఏ ప్రభుత్వం వస్తుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు నాకు ఓటు వచ్చి దాదాపు 20-25 సంవత్సరాల నుంచి నేను ఓటేస్తున్నాను. ఎవడు వాడు మొట్ట తీసుకొచ్చి మా భుజాన్ని ఏం పెట్టాల. ఎవడేం పెట్టాడు మాకు? ఒక క్వార్టర్ సీసా ఇస్తారు, ఒక 500 ఒక 50 డబ్బులు ఇస్తారు, తుడుముకోనరా తుడుచుకోనరా, ఇంక మిగతా మొత్తం మేము దెంగేస్తాము అని చేసేవాళ్ళు. ఇప్పుడు మన స్టేట్ విడిపోయిన తర్వాత కూడా బాబు వచ్చాడు, అవి చేస్తాను ఇవి చేస్తానని చెప్పాడు. ఎవరు అందరూ ఆశపడ్డాం. ఏం చేశాడు? ఒకటి రెండు చేసి కాళ్ళు ఎత్తి భుజాన్ని పెట్టుకొని నా వల్ల కాదు అని దెంగేశాడు. ఇప్పుడు 19లో చెప్పాడు, చెప్పి నేను చేస్తున్నాడు కదా. అమ్మ ఒడి వస్తుంది, రైతు భరోసా వస్తుంది, 40 సంవత్సరాలది వస్తుంది, పింఛన్లు వస్తున్నాయి. ఏది కరెక్ట్గా ఏది తప్పాడు?
ఆటో డ్రైవర్లకు వస్తుందిలే, మా మిషన్లోకి, మంగళవాళ్ళకి,
ఆటో డ్రైవర్లకు వస్తుంది, మిషన్ టైలర్స్కి వస్తుంది. ఏది తప్పింది? కాకపోతే ఒక్కటి ఒక్క దాంట్లో ఏం చేయాలనేది అర్థం కాక అతనికి కూడా ఏంటంటే ఈ మద్యపాన నిషేధాన్ని గురించి దశల వారీగా చేస్తానన్నాడు.
గౌన్లకి, చీరలు దానికి
అది బెల్ట్ షాపులు ఇంతకుముందు పక్కనే రూములు కట్టించి తాగనరా తాగనరా, ఆడే కొనుక్కొని ఆడే తాగి ఆడే తనుకొని ఆడబడి పొల్లాడని అని చెప్పారు.
మనం ఆపేస్తే పక్క రాష్ట్రంలో వస్తుంది మందు.
ఈడు వచ్చిన తర్వాత తీసేశాడు, బెల్ట్ షాపులనే తీసేశాడు, కొన్ని షాపుల్ని కంట్రోల్ చేశాడు. అయితే మిగతా అది కంట్రోల్ చేయలేవు.
తీసేస్తే
అది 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 వల్ల కాదు, అది ఎవరి వల్ల కాదు. అది చేస్తే
మద్యపాన రేట్లు ఎలా ఉన్నాయి బాబాయ్ ఆంధ్రప్రదేశ్లో?
తాగేవాడు ఎంతైనా పెట్టుకుంటాడు, తాగేవాడు ఎంతైనా పెట్టుకుంటాడు. ఇప్పుడు అమ్మఒడి అన్నాడు, అమ్మఒడి అయ్యే బుడ్డి అన్నాడు. ఇప్పుడు ఒక్కడికి ఇస్తేనే అమ్మఒడికి 15,000 ఇస్తుంటేనే అయ్యా 15,000 అంటే వాళ్ళు చెప్తున్నారు కదా, 2,000
15,000 అందుతున్నాయి బాబాయ్. మరి జనాలు మాకు విడతల వారీగా వేస్తున్నారు, అది కూడా 1000
14,000 వస్తుంది.
ఏమీ లేదు, ఏమీ లేదు.
1000 1000 తగ్గేస్తున్నారని.
అది ఒట్టి బోగసు. 2,000 మటుకు మెయింటెనెన్స్ కింద అతను చెప్తూనే ఉన్నాడు. 2,000 తీసేస్తున్నాడు, 13,000 అకౌంట్కి వేస్తున్నాడు.
14,000 అకౌంటు, 1000 రూపాయలు మామకి, మామ తరపునని 1000 రూపాయలు ఆపుకుంటాడు.
అమ్మఒడి అయ్యే బుడ్డి అన్నాడు అండి. అట్లేదండి సార్, అమ్మఒడి అయ్యే బుడ్డి అన్నాడు.
మద్యం ఆపేస్తే పక్క రాష్ట్రం నుంచి వస్తూ ఉంటుంది మద్యం,
మామ తరపున అంటే
సార్
15,000
దానివల్ల ఉపయోగం
ఇప్పుడు అమ్మఒడి అయ్యే బుడ్డి అన్నారు.
కదా
అమ్మఒడి ఒక ఇంట్లో ఒక్క పిల్లవాడికి ఇస్తేనే అయ్యే బుడ్డి తాగుతున్నాడు ఆ 13,000తోటి. ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి ఇస్తాను అన్నాడు. అంటే ఇంకోటి తాగమనే.
కరెంట్ బిల్ రేట్లు ఎలా ఉన్నాయి?
ఏమండి, డిమాండ్ని బట్టి ఇప్పుడు ఒక వస్తువు డిమాండ్ ఉంటుంది, ఒక వస్తువు తక్కువ ఉంటుంది మార్కెట్లో.
కరెంటు బిల్లు అంటే అది ఎవరు చెప్పేది కాదు.
ఆ వస్తువు కొనుక్కోవాలంటే 10 మందికి కావాలా, దాని డిమాండ్ పెరుగుద్ది. డిమాండ్ పెరిగినప్పుడు ఏమవుద్ది, కొనుక్కోవాలి. ఇప్పుడు ఇంత ముందులాగా పోరు గుడిసెలు ఒక బల్బు రెండు బల్బులు వేసుకున్న వాళ్ళు ఎవరు లేరు. ఇలా పెద్ద పెద్ద ఇతర దేశాల నుంచి సమస్యలు వస్తున్నాయి, పెట్టుబడులు పెడుతున్నారు. వాళ్ళు ఎందుకు పెట్టుబడులు పెడతారు? ఊరగా పెడతారా? ఇప్పుడు నీ ఇంట్లో నువ్వు అన్నం తిని నాకు సేవ చేస్తావా?
పూట పూటకు తెచ్చుకొని తినేవాళ్ళు మా పరిస్థితి ఏందంటున్నారు, ఇంత రేట్లు పెంచితే మా పరిస్థితి ఏందంటున్నారు.
ఇవాళ 700 అండి కూలి.
ఆడకూతురు పచ్చా
ఆ 700 వస్తే ఆ 700 ఆ మందుకే పోతున్నాయి అంటున్నారు వాళ్ళు.
ఇంకా మందు తాగేదానికి ఎవడేం చేస్తారండి?
మందు రోజు తాగుతారా?
అదే ఇప్పుడు ఆ కూలి
పోయిన ప్రభుత్వంలో 50 రూపాయలు, ఈ ప్రభుత్వంలో 250 అంటున్నారు.
ఏమీ లేదండి. ఇప్పుడు నేను ఒక్కటి చెప్పేదినండి, ఏమి ఇవ్వకపోయినా మందు తాగేవాడు ఏం మానుకోడు. వాడు తాగే ఇప్పుడు నువ్వు 400 చెయ్యి, 400 చెయ్యి,
తాగుతారు.
అందుకని జగన్ రెడ్డి పెంచారు రేట్లు.
దానికి దానికి సంబంధం లేదు, దానికి దానికి సంబంధం లేదు. మందు కోసమే జగన్ రేట్లు పెంచుతాడా?
మానుకోవడానికి
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కరెంట్ రేట్లు పెంచలేదా? చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కరెంట్ రేట్లు పెంచలేదా? ఎవడు పెంచుకున్నట్టు ఏమండి? సమాజంలో దేశం డెవలపింగ్ అయ్యే దాంట్లో కూలీలు పెరుగుతాయి, ప్రతి ఒక్క దాని కాస్ట్ పెరుగుద్ది. నిత్యావసరాలు పెరిగినాయి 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 అంటున్నారు. పెరిగినాయి, ఎందుకు పెరిగినాయి? ఇప్పుడు ఈ సరౌండ్ మీరు చూడండి, ఈ పల్లెటూరులో సరౌండ్ చూడండి, పత్తి పొగాకు, పత్తి పొగాకు, పత్తి పొగాకు, కంది, అపరాలు అనేవి అపరాలు అనేది ఎవరు వేయట్లా, అపరాలు అనేది ఎవరు వేయట్లేదండి.
కంది కంది బాగానే ఉంది.
మరి ఎవరు వేయనప్పుడు మరి ఇప్పుడు పక్క స్టేట్ నుంచి అన్నా మనం దిగుమతి చేసుకోవాలా? మన ఇండియా కంట్రీలో, మన కంట్రీలో ఉత్పత్తి లేనప్పుడు ఈ అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి అని చేసుకోవాలా? చేసుకున్నప్పుడు ఏమవుద్ది? రేట్లు పెరుగుతాయి. వాళ్ళు రేట్లు పెరిగినాయని వీళ్ళు ఇంతకుముందండి 100కు వచ్చేవాళ్ళు కూలికి, 150కి వచ్చారు, 200కి వచ్చారు. ఈరోజు 500 అన్న ఆడకూతురు 500 600 అన్న రావట్లా. ఇప్పుడు నాకే ఉంది, నాకే రేపు పనికి కావాలా, ఇప్పుడే ఫోన్ చేసి వస్తున్నా, మేము రామన్నారు. నేను 400 ఇస్తానన్నా, మాకు ఆడ 500 ఇస్తున్నారు, మిరపకాయలు కోస్తే 500 ఇస్తున్నా అన్నారు.
ఎందుకని?
మరి వాళ్ళు కూలి తక్కువ పెట్టయింది ఏమండి? అందరూ హ్యాపీగా బతుకుతున్నారండి, ఎవరు ఏం నిశ్చింతగా ఉన్నారు, నిశ్చింతగా ఉన్నారు. ఎవరేమి ఏడవట్లేదు, ఎవరేం బాధపడట్లేదు. అన్నీ ఈ సంవత్సరం పండిన ప్రతి ఒక్క పంటకు రేటు ఉంది, ప్రతి ఒక్క పంటకు రేటు ఉంది, ప్రతి ఒక్క పొయ్యి కూలికి రేటు ఉంది.
ఇబ్బంది ఏముంది?
అందరు హ్యాపీగానే ఉన్నారు, ఎవరేం బాధపడట్లేదు.
అగ్గిపెట్టి రేట్లు ఎంత ఉంది బాబాయ్?
అగ్గి పెట్టేదేంటండి, ఇవాళ 100 రూపాయలు లెక్క చేసేవాడు ఎవడు? అగ్గిపెట్టి 2 రూపాయలు ఉంది.
అట్టని జగన్ రెడ్డి మొత్తం పెంచేయచ్చా?
ఏంటిది జగన్ రెడ్డి పెంచుతాడా? ఇప్పుడు ఈ స్పెట్స్ నువ్వు పెంచుతావా రేటు?
ట్యాక్స్ వేస్తారు కదా మన ఆంధ్రప్రదేశ్లోకి వస్తే కన్ఫర్మ్ ట్యాక్స్ ఉంటుంది.
నువ్వు పెంచుతావా రేటు? మరి ఎవరు వేస్తారు అది?
కేంద్రం
ఆంధ్రప్రదేశ్ ట్యాక్స్ వేస్తారు కదా, ఈ ట్యాక్స్ కూడా ఉంటుంది కదా.
అది ఎవరు వేస్తారు? అది ఎవరు వేస్తారండి?
ఆంధ్రప్రదేశ్ ట్యాక్స్ ఏముండదా?
ఏమండి
కేంద్రం
మొత్తం కేంద్రం ఉంది, ఆంధ్రప్రదేశ్ ఏముండదా?
ఏమండి
ఇప్పుడు పెట్రోల్ పెరిగిందంటే ఎవరు వేస్తారు?
ఏమండి ఉత్పత్తి చేసేవాళ్ళు పెంచుకుంటారండి కాస్ట్ పెరిగినప్పుడు.
ఆంధ్ర వేస్తుందా, కేంద్రం వేస్తుందా?
ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది ట్యాక్స్ పెట్రోల్కి ఏం వేయదు అంటారు మీరు.
అవును, అంటే అంతే కొద్దిగా వేస్తారు.
మొత్తం ఆ కొద్దిగా ఎంత కేంద్రంలో ఎంత ఉంది?
ఎంత అనేది అది ఎంత అనేది మాకు తెలిస్తే మీతో మేము ఎలా మాట్లాడతాం?
జనాలే పెట్రోల్ ఎక్కువైందని అంటున్నారు. దానిపై మీ అభిప్రాయం?
ఎందుకంటారు? ఎవరేమనరు, ఎవరేమనరు,
దానిపై మీ అభిప్రాయం?
ఎవరు నడిచిపోతున్నారు
ఎవరేమనరు,
ఆ రాష్ట్రంలో వేరుగుని ఈ రాష్ట్రంలో వేరుగుని అంటున్నారు.
అంత ఏముండదు.
ఎవరు నడిచిపోతున్నారు బండ్లు ఆడ పెట్టి?
జగన్ మించిన నాయకుడు ఆడా లేడు, ఉండడు. అంతే.
వాహనాలు కొనటం మానుకోవట్లేదు కదా.
ఏమండి?
పెరిగినా వెహికల్
ఏమండి, రాజకీయ పరంగా ఆ పార్టీ
ఇదిగో 80 సంవత్సరాలు నాకు వయసు.
అదే
ఇప్పుడు జగన్ అంటాడు, ఇప్పుడు దేశంలో రాలేదు, ఇప్పుడు
ఏమండి
రేపు జగన్ గారే వస్తారా?
రాలేదు.
రేపు జగన్ గారే వస్తారా?
జగన్కు ఓటు మీద ఓటు వేస్తా.
ఎందుకు గెలవడు?
జగన్ ఎలా గెలుస్తారు?
ఏమండి
జగన్ రాకపోతే మాకు పోగోలేదు మళ్ళా.
ఎన్ని సీట్లు వస్తుంది తాత?
120.
జగన్ రాకపోతే పోగోలేదు. బా ఎక్కడ తీసేస్తున్నావు మంచిగా?
లేదండి, ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు.
ఆయన వయసు ఎంత, ఆయన కథ ఎంత, ఆయన వ్యవహారం ఎంత, దేశాన్ని ఎంత సముద్రం చేస్తున్నాడు మయ్యా.
ఇంతకుముందండి ఏంటి సార్, జన్మభూమి మా పాపకు రేషన్ కార్డు తెచ్చుకోవాలంటే జన్మభూమి కమిటీల కాడికి పోతే 10,000 అడిగారు.
జగన్ మాట్లాడుతున్నాం ఇంకా
రేషన్ కార్డుకి 10,000 అడిగారు.
జగన్ చేసింది ఏం తప్పు చేసిండు మయ్యా?
ఇప్పుడు ఏ సచివాలయంలోనూ ఒక రేషన్ కార్డుకి ఒక పింఛన్కి ఎవడు రూపాయి అడుగుతున్నాడని ఎంఆర్ఓ చుట్టూ 10 సార్లు తిరగాల. ఆడేమంటాడు, ఆర్ఏకి 2,000, ఎంఆర్ఓకి 2,000, ఆడ గుమాస్తాకు 1,000, 5,000 5,000 6,000 ఇమ్మంటారండి.
ఇప్పుడు సచివాలయానికి పోతే
ఇప్పుడు ఎవరు అడుగుతున్నారు?
10 నిమిషాల పని.
ఇప్పుడు ఎవరు అడుగుతున్నారండి డబ్బులు?
ఎవరు పెట్టారు అది?
వ్యవస్థ మా దగ్గరకు వచ్చిందండి, వ్యవస్థ మా దగ్గరకు వచ్చింది.
మరి
మేము అక్కడ కాడికి పోవాల్సిన పనిలే, వ్యవస్థ మా దగ్గరకు వచ్చిందండి. అదే గ్రామ స్వరాజ్యం అంటే అదే. మేము ఎక్కడికో పోయి వాడికి లంచాలు ఇచ్చి వాడు మడ్డ గుడిసి నానాకు అవసరం పడాల్సిన పనిలే.
సాయంత్రం దాకుండి
వ్యవస్థ మా దగ్గరకు వచ్చింది హ్యాపీగా. ఇప్పుడు వాళ్ళు అంటున్నాడు, ఏమ్మా ఇదంటే రేపటికల్లా తీసుకొచ్చి సర్టిఫికెట్ కానీ ఏదైనా కానీ తీసుకొచ్చి మా చేతికి ఇస్తున్నాడు.
వాళ్ళే చేస్తున్నారు వాలంటీర్లు.
మాకు కావాల్సిందేనండి అదే.
ఇంటికి వచ్చి ఇస్తున్నారు. పింఛను తీసుకోవాలంటే సాయంత్రం దాకా కూర్చోవాలి పోయి పంచాయతీ ఆఫీస్కి.
పంచాయతీ ఆఫీసు పోయి క్యూలో ఉండి నిలబడి నిలబడి నిలబడితే వాళ్ళకి ఇచ్చే 250లో 50 రూపాయలు తీసుకొని వాళ్ళ ఆఫీసర్లు వాళ్ళ టీ ఖర్చులకి వాటి ఖర్చుకో 50 రూపాయలు తీసుకొని 200 వాళ్ళ మకాన కొడితే గొడ్డ వేసుకొని చెప్పులు వేసుకొని చెప్పులు క్యూలో పెట్టేవాళ్ళు.
సాయంత్రం దాకా ఉండాలి తినకుండా.
ఎప్పుడు వస్తుందా, నాది ఎప్పుడు వచ్చిద్దా, నాది ఎప్పుడు వచ్చిద్దని. ఇప్పుడు ఏమన్నా ఉందా?
జగన్కి ఓటేయలేదంటే ఈ తిన్న తిండి కూడా అరగదు ఎవరికైనా. అదే అది ఉన్నమాట చెబుతున్నా. అదే అదే
పార్టీలని కాదు కదండి, పార్టీలని కాదు ఉంది కదా, ఆ పార్టీ ఈ పార్టీ అనే కాదు కదండి.
వాస్తవం, అది వాస్తవం. అది ఒక పార్టీ అని కాదు, అతను జనం కోసం చేశాడు అంతే.
ఇప్పుడు వ్యవస్థ ఏమండి, వ్యవస్థలు ఇప్పుడు గాడిలో పడ్డాయి, ఇప్పుడు గాలిలో పడ్డాయి. ఇది ఇంకా కొన్ని రోజులు కొనసాగాల, ఇంకా ఇంకా గాలిలోకి రావాలంటే ఇంకా కొన్ని రోజులు కావాలా.
ఇంకా ఇంకా పెద్ద పెద్దగా మార్పు కూడా వస్తుందిలే,
ఇంగ్లీష్ మీడియం వద్దంటారు ఇప్పుడు, వద్దు.
పెడితే వద్దంటారు.
ఇప్పుడు ఈ వద్దన్న నా కొడుకులు, ఈ వద్దన్న
ఆ బాబాయ్, జగన్ గారు 175 నియోజకవర్గాలు 175 నియోజకవర్గాలు గెలుస్తారు అంటున్నారు.
మేము అంటాము,
ఏమండి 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 ఒక పరుగు పందెం పెడతాం, పరుగు పందెం 10 మంది పాల్గొంటారు.
గెలుస్తారా?
మేము గెలుస్తానని అంటా నేను.
నేను కూడా గెలవాలని,
జగన్ గారు గెలుస్తారా? మీరు కాదు.
జగన్ గారు గెలుస్తారు.
అండి. ఆ కాన్ఫిడెన్స్ నాయకుడైన వాడికి ఎవరికైనా ఉండాలండి.
ఎవరికైనా ఉండాలా. ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఏ పార్టీలో అయినా ఓడిపోయే నాయకులు ఉంటారు, ఓడిపోయే నాయకులు ఉంటారు కొన్ని నియోజకవర్గాల్లో.
మీ అభిప్రాయం ఏంది? గెలుస్తారంటారా గెలవరంటారా?
100% 175 కాకపోయినా 130 to
175 నియోజకవర్గాలు 175.
అది
120 to 130 పక్కా
మరి జగన్ గారు క్వీన్ శాప్ చేస్తా అంటున్నారు కదా.
అవును అంటాము, అనుకుంటే ఎలా ఉంటాము?
అంటారండి. అది మామూలు అండి. ఇప్పుడు కుంటోడు కూడా కింద పడి నేను లేస్తే తంతాను, నేను లేస్తే తంతాను అంటాడు. అది మామూలు, అది వాడి కాన్ఫిడెన్స్ అండి.
చంద్రబాబు రుణమాఫీ చేస్తాడు, 3 సంవత్సరాలు చేసిండు, 2 సంవత్సరాలు చేయలేదుగా.
అది నమ్మకం ఉండాలండి దేనికైనా. ఇప్పుడు మనం లగెత్తాలో 10 మంది పరుగు మంది పోటీ పెడతారు.
వాటి గురించి ఎందుకు చెబుతారు
10 మంది ఎందుకండి? నేను ఫస్ట్ పోవాలనే కదా ఎవరైనా ఉండేది. నేను లాస్ట్ పోవాలని ఎవరైనా కోరుకుంటాడా? దేనికైనా కాన్ఫిడెన్స్ ఉండాలా, నేను ఫస్ట్ అనేది ఉండాలా. అది లేనప్పుడు ఎందుకండి? నువ్వు తర్వాత గెలువు ఓడు అది వేరే విషయం. అది వాళ్ళు కాదు కాబట్టి నేను 150 అంట. నేను వేయాల్సింది ఎవరు ఓట్లు?
ప్రజలు?
జనాలు వేయాలా, జనాలు వేయాలా.
వాళ్ళు వేస్తారు, బాగలేదు అది.
ముందు ముందు మనకే ఉండాలి కదా నమ్మకం.
అందరికి నమస్తే. మన దర్శి నియోజకవర్గ ప్రజలు జగన్ గారు 175 175 నియోజకవర్గం గెలుస్తారంటున్నారు. Thank you.